నమస్తే అందరికీ. ఆహు ఇవాళ నేను నా అన్ని వీడియోస్ కలిపి ఒక పెద్ద వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఇందులో మీరు చాలా మంచి మాటలు, జీవితానికి ఉపపడే ఆలోచనలు అన్నీ ఒకేసారి వినొచ్చు. మొత్తం వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం పంచుకున్న మంచి మాట మరొకరి జీవితాన్ని మార్చే అవకాశం ఉంటుంది.
ఒకటి చెప్పనా, తాడి చెట్టు కింద మజ్జిగ తాగినా కళ్ళు తాగినావు అనే అంటారు. మనము ఎంత జాగ్రత్తగా మన పని మనం చేసుకుంటున్నా చూసే వాళ్ళకి ఏదో ఒక తప్పు కనిపిస్తూనే ఉంటుంది. నిజమే కదా? ఒకటి చెప్పనా, ఆశ మనిషిని బ్రతికిస్తుంది, అదే ఇష్టం మనిషితో ఏమైనా చేయిస్తుంది. కానీ తల ప్రాణం తోక్కొచ్చినా గాని అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. ఇదే జీవితం. అవసరం ఒప్పిక, సహనం, బరువు బాధ్యతలను అన్నిటిని నేర్పిస్తుంది. ఒకటి చెప్పనా, మనిషిలో అణుకువ లేకపోతే ఎంత అందమున్నా ఎంత డబ్బున్నా అది వికారంగానే కనిపిస్తుంది. పెద్దవాళ్ళు అంటారు కదా, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండమని. అణుకువతో ఉంటే ఎంత పెద్ద సమస్యలైనా సులభంగా తీర్చుకోవచ్చు. అదే మన నిజమైన అందం. చంపేద్ద ఒక చిన్న మాట చెప్తా, లక్ష్యం వేరు, కోరిక వేరు. కోరిక తీరాలని పరిగెడితే ఎదురు దెబ్బలు తగలొచ్చు, కానీ లక్ష్యం కోసం పరిగెడితే ఎదురు దెబ్బలు తగిలినా విజయం తప్పక నిన్ను చేరుతుంది. చేరవలసిన గమ్యం ఎంత ఎత్తులో ఉన్నా దాన్ని చేరు ఎత్తులో మార్గం చేరుకునే మార్గం నీ సంకల్పంతోనే మొదలవుతుంది. మన మనసులో దృఢ సంకల్పం ఉండాలి. ఒకటి చెప్పనా, ఒక స్త్రీ పురిటి నొప్పులు భరించినప్పుడే అమ్మ అవుతుంది. చీకటిని తట్టుకుని పొంగళప్పుడే గొంగళి పురుగు సీతాకోక చిలుకవుతుంది. మట్టిని చీల్చుకుని వెలుపలకొచ్చినప్పుడే విత్తనం చెట్టుగా ఎదుగుతుంది. అలాగే జీవితంలోనూ రకరకాల మనుషులతో, కష్టాలతో, బాధలతో పోరాడినప్పుడే మనిషిలా జీవించగలం. ఏమంటావు? జీవితం అంటే అంతే కదా. నమస్తే దా. ఒక చిన్న మాట, జీవితంలో మనం కోరుకునే ప్రతి దానికి భయం అనే అడ్డుగోడ తప్పక వస్తుంది. కాని ఆ భయాన్ని ఎదుర్కొని కృషి తండా పట్టుదలతో ముందుకు సాగితేనే మన గమ్యం వైపు చేరగలం. పరిగెడుతూ పాలు తాగటం కంటే నిలబడి నీళ్లు తాగటం మేలంటారు కదా. అలాగే భయంతో ఆగిపోకుండా కొంచెం కొంచెంగా అయినా ముందుకు సాగ.
ఒకటి చెప్పనా, పరిస్థితి బాగోకపోతే సంపద ఒక్క దెబ్బతో పోతుంది, అందం ఒక్క వ్యాధి పోతుంది, గౌరవం ఒక్క తప్పుతో పోతుంది.
ప్రాణం కూడా ఒక్క క్షణంలో పోతుంది. అందుకే దేనికి గర్వపడొద్దు సుమీ. నిజమే కదా? చిన్న మాట, కొందరు సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదించాలనే ఆలోచనతో కొన్నిసార్లు వాళ్ళ ఆత్మగౌరవం కూడా పక్కన పెట్టి కొన్ని పనులు చేస్తుంటాను. అప్పుడు ఎదుటి వాళ్ళ దృష్టిలో నువ్వు డబ్బు కొడి తినే రకం వాడిలా కనిపిస్తావు. అట్లా సంపాదించినా పేరు ప్రతిష్టలు అవసరం అంటారా? డబ్బు సంపాదించాలి గాని న్యాయంగా నీ విలువ నువ్వు నిలబెట్టుకుంటూ.
చిన్న మాట, ఎప్పుడూ మనం కోపం అనగానే చెడుగా అనుకుంటాం కదా, కానీ కోపం కూడా చాలాసార్లు మనకు మంచే చేస్తుంది. అమ్మ కోపం కడుపుని,
నాన్న కోపం బ్రతుకు నేర్పడానికి, గురువు కోపం బుద్ధి చెప్పడానికి, స్నేహితుల కోపం దారి చూపడానికి,
శత్రువు కోపం జాగ్రత్తగా ఉండటం నేర్పుతుంది. అందుకే మన మనకి మంచి చెప్పినప్పుడు అది కొన్నిసార్లు మనకి నచ్చదు.
పెద్దవాళ్ళు పెద్దవాళ్లు కోప్పడ్డారు అని నువ్వు కోపం తెచ్చుకుంటే అప్పుడు తన కోపమే తనకు శత్రువైనట్లు, మనమే నష్టపోతాం. నిజమే కాదామా?
ఒకటి చెప్పనా, మంచి మనసుతో ఆలోచించే వారికి జరగబోయే చెడు కూడా ఆగిపోతుంది.
అదేవిధంగా ఎప్పుడూ నిరాశతో, బాధ
ఎంతో ఆలోచిస్తూ ఉంటే జరగాల్సిన మంచి కూడా మన దగ్గరికి చేరదు. అందుకే పెద్దలు ఒక గొప్ప మాట చెప్పారు, యద్భావం తద్భవతి అని.